ప్రభునందు ప్రియులారా, ఈ సృష్టి అంతా కూడా పంచభూతాలతో నిర్మితమై ఉన్నది. ఏమిటి పంచభూతాలు? గాలి, నీరు, నింగు, నిప్పు, నేల. ఇవి ఐదు పంచభూతాలు. అంతేనండి, ఈ ఐదు పంచభూతాలు. ఈ పంచభూతాలు మనకి సేవ చేస్తున్నటువంటి ఆత్మలు, మనకి సేవ చేస్తున్నటువంటి దేవ దూతలు. హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనం. తన దూతలను ఎలా మార్చేసాడంటే దేవుడు? వాయువులుగాను. ఈ ఈ భూమండలం మీద వాయువులు ఉన్నాయా లేదా? ఆక్సిజన్ అని, నైట్రోజన్ అని, హీలియం అని వాయువులు ఉన్నాయి కదా. అవన్నీ ఏంటి? దేవదూతలు. తన దూతలను ఎలా మార్చాడంటే దేవుడు? వాయువులుగాను, తన సేవకులైనటువంటి దూతలను అగ్ని జ్వాలలుగాను చేసుకున్నాడు. అంటే పంచభూతాల్లో రెండు మనకి కనపడ్డాయి, గాలి, అగ్ని. ఇంకెన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి. ఇంకెన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి. ఏంటి? ఆకాశం, భూమి, నీరు. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం రెండవ వచనం. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవి యొగ్గుము. ఆకాశమా ఆలకించమంటే ఆలకిస్తుందా? భూమి చెవి యొగ్గు అంటే ఆ చెవి యొగ్గుతుందంటే ఖచ్చితంగా చెవి యొగ్గుతుందండి. ఎందుకంటే ఆకాశం అనేది పంచభూతాల్లో ఒకటి, ఆ భూమి అనేది పంచభూతాల్లో ఒకటి. ఆ పంచభూతాల్లో ఆకాశము, భూమి అవి ఏమిటంటే దేవదూతలు. దేవదూతలు. హెబ్రీ పత్రికలో చదువుకున్నాం కదా, తన సేవకులను లేకపోతే తన దూతలను వాయువులుగాను అగ్ని జ్వాలలుగాను ఆకాశంగాను భూమిగాను దేవుడు ఏం చేసి చేసుకున్నాడు? దేవుడు చేసుకున్నాడు. ఇంకా మిగిలిపోయింది నీరు. ఏం మిగిలిపోయిందండి? నీరు మిగిలిపోయింది. ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయం ఆరో వచనం. ఏ దేవదూత అంటే జలముల దేవదూత చెప్పగా వింటిని. జలముల దేవదూత అంటే పంచభూతాలు వచ్చేసినాయా లేదా? ఆకాశమా ఆలకించు, భూమి చెవి యొగ్గుము అన్నాడు. తన దూతలను అగ్ని జ్వాలలుగా వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను దేవుడు చేసుకున్నాడు అన్నాడు. జలముల దేవదూత అంటున్నాడు. జలముల దేవదూత అంటున్నాడు. అంటే ఈ పంచభూతాలు అనేవి దేవదూతలతో నిర్మించాడు దేవుడు.